chitravadha కు స్వాగతం మిత్రులారా. ఇవాళ వాయిదాలోనండి ఒక middleclass వాడి వీరగాథ ఒకటి విందాం. అంటే బయట జనం ఎలా ఉన్నారో తెలుసుదండి మీకు, పరిస్థితులు ఎలా ఉన్నాయో కొంచెం అర్థమవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వినండి. ఒక చిన్న కుటుంబం అండి, middleclass అంటే చెప్పాల్సిన అవసరం లేదు. చిన్న కుటుంబం. అమ్మ ఆమె అమ్మ ఆవిడ హౌస్ వైఫ్ అండి. తండ్రి ఒక చిరుద్యోగి. వెనకాల ఆస్తులు పాస్తులు ఏమీ లేవు. ఈ పాయింట్ చెప్పక్కర్లేదు middleclass అన్నాక. బట్ యా, వాళ్ళకి ఇద్దరు పిల్లలండి, ఒక అమ్మాయి అబ్బాయి, అంటే అక్క తమ్ముడు అనమాట. నైంటీస్ సెకండ్ అప్పట్లో నైంటీస్లో కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్లో చదువులు పూర్తి చేసేసారండి. సరే, ఈలోపు అమ్మాయి డిగ్రీ చదువుకుంది. ఆవిడ ఎక్కడో ఒక చిన్న ఉద్యోగం తెచ్చుకుని డిగ్రీ చదువుకుని ఆవిడ జీవి ఆవిడ జీతం ఇంట్లో వాళ్ళకి సహాయంగా ఉపయోగపడుతుంది. ఆబ్వియస్లీ హెల్ప్ అవుతుంది కదండి వీళ్ళకి. అలాగే ఆమె తమ్ముడికి ఇంకా చదువు అవ్వలేదు కదా, ఆయన చదువుకి ఆ డిగ్రీలో ఫీజులకి అన్నిటికి తండ్రి మీద భారం లేకుండా ఆవిడే చూసుకుంటుంది. తమ్ముడు చదువుకుంటున్నాడు. సరే, ఇద్దరు ఇద్దరు చదువులు కంప్లీట్ అయ్యాయి. అంటే ఆవిడ ఉద్యోగం చేసుకుంటుంది, తమ్ముడిది కూడా జాబ్ అనేది డిగ్రీ అనేది పూర్తయింది. అప్పుడే ఆయన డిగ్రీ పూర్తయ్యేసరికి జీవితాలు చాలా కాస్ట్లీ అయిపోయాయి కదండి. అదే ఇప్పుడు చిన్న ఫంక్షన్ చేయాలంటే కూడా లక్షలు ఖర్చు అయిపోతుంది కదా. ఆ రోజులు వచ్చేసాయి ఆల్రెడీ వాళ్ళ వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేసరికి. వెనకాల చూస్తేనేమో ఆస్తి ఏం లేదు, కట్నం ఇవ్వకపోయినా పెళ్ళన్నా సరిగ్గా చేయాలి కదా మరి. ఈ టైంలో వాళ్ళ తమ్ముడి కంటే కుర్రాడికి ఐటీలో ఉద్యోగం దొరికింది. అప్పటికే వాళ్ళ అమ్మాయికి సంబంధాలు చూస్తున్నారు, అంటే అక్క గారికి సంబంధాలు చూస్తున్నారు. కాకపోతే వాళ్ళకి భయం వేస్తుంది. అక్క తమ్ముళ్ళు ఏదో జీతాలు ఏదో వాళ్ళకి సరిపోతుంది, అక్కడక్కడ కొద్ది కొద్దిగా మిగులుతుంది తప్ప పెళ్లి చేసేటంత స్తోమత ఇంకా వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎక్కడ నుండి తీసుకురావాలి డబ్బులు, అప్పు చేయాలి, అప్పు చేసి మాత్రం దేన్ని చూసుకుని చేస్తారు, ధైర్యం సరిపోవట్లేదు వాళ్ళకి. సో ఆ తల్లిదండ్రులు ఏదో చిన్న ఉద్యోగం మీదనే అప్పుడప్పుడు ఆ తల్లిదండ్రులు ఇద్దరు వాళ్ళు అప్పుడప్పుడు పోగేసి కొద్ది కొద్దిగా అమ్మాయికి నగలు చేయించారు. బయట సంబంధాలు చూద్దామంటేనే వాళ్ళ కోరికలు చూస్తుంటే అమ్మో కష్టం అని మళ్ళీ వెనక్కి తగ్గుతున్నారు. అలా చూస్తూ ఉండగానే ఐదేళ్ళు గడిచిపోయిందండి. ఈ లోపు ఈ కుర్రాడు కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చింది, ఒక కంపెనీ మారాడు, మంచి శాలరీలోకి వచ్చి కొంచెం ధైర్యం వచ్చి, సరే ఇన్నాళ్ళు దాచిన డబ్బులు ఎలాగో ఉన్నాయి, కొంచెం పర్సనల్ లోన్ ఏదో తీసుకుని పెళ్లి చేసేద్దాం అని చెప్పి వాళ్ళ అక్కకి మరీ ఎత్తుకు ఎగరకుండా వాళ్ళ స్తోమతకి సరిపోయే సంబంధం చూశారండి. ఆ వచ్చిన పెళ్లి కొడుకు వాళ్ళది కూడా middleclass అవ్వడం, అమ్మాయి నచ్చింది, అమ్మాయి బాగా నచ్చేసింది వాళ్ళకి, తర్వాత ఉద్యోగం కూడా చేస్తుంది, కట్నం అది వద్దని ఒప్పుకున్నారు వాళ్ళు. ఇక వీళ్ళకి కూడా అన్నీ నచ్చి మొత్తానికి ఉన్నంతలో చక్కగా అక్కగారి పెళ్లి చేసి ఆవిడని అత్తగారింటికి పంపించారు. ఆ పెళ్లి నిమిత్తం అబ్బాయి కొంచెం పర్సనల్ లోన్ తీసుకున్నాడు. సరే, మేజర్ బాధ్యత అయితే బ్రహ్మాండంగా పూర్తి చేశారు కదా, ఇక అప్పుదే ఉందలే తీర్చుకుందామని అనుకున్నారండి. అలా ఉద్యోగం చేసుకుంటూ ఉంటుంటే అప్పటికే అబ్బాయికి ముప్పై ముప్పై ఏళ్ళు ముప్పై ఒక్క ఏళ్ళు ఎంతో దాటేసిందండి అప్పటికే. మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు కొత్త బెంగ, ఇప్పుడు వీడికి పిల్లని ఎతకాలి, అసలు వాళ్ళేం అడుగుతారు, వీడికి ఏమి ఉద్యోగం తప్ప ఏమీ లేదు అంటే బయట పరిస్థితులు అలా ఉన్నాయి కదండి. ఏం అడుగుతున్నారు ఇప్పుడు? అబ్బాయికి పొలం ఉండాలి కానీ వ్యవసాయం చేయకూడదు, అబ్బాయికి ఉద్యోగం ఉండాలి కానీ ఎక్కువ పని ఉండకూడదు, అబ్బాయి వయసు ఇరవై తొమ్మిది ఏళ్ళ లోపు ఉండాలి, జీతం మాత్రం నెల నెలకి మినిమం రెండు లక్షలు ఉండాలి, అబ్బాయి ఆరు అడుగులు ఉండాలి కానీ తలదించుకునే ఉండాలి ఎప్పుడు చూసినా, తల్లిదండ్రులు బాగా ఆస్తి సంపాదించి అబ్బాయికి ఇచ్చి ఉండాలి కానీ వాళ్ళు ఇప్పుడు బ్రతికి ఉండకపోతే ఇంకా ఉత్తమం.
ఇలాంటి కండిషన్స్ కదండి ఎవరికన్నా భయం వేస్తుంది. సరే అలా అలా టెన్షన్ పడుతూ ఉండగానే అదే టైంలో అబ్బాయికి ఆన్సైట్ ఆఫర్ వచ్చిందండి. మనాడు విదేశాలు వెళ్ళాడు. ఓకే, ఏమనుకున్నాడంటే ఒక సంవత్సరంలో మొత్తం అప్పులన్నీ తీర్చేద్దాం, తర్వాత పెళ్లి చేసుకుందాం, ఆ తర్వాత కొద్ది కొద్దిగా డబ్బులు పోగేసి హైదరాబాద్లో ఫ్లాట్ ఒకటి కొనుక్కుని అప్పు ఆ ఫ్లాట్ అప్పు కూడా తీరిపోయాక ఓ పది లక్షల ఎమర్జెన్సీ ఫండ్ పోగేసుకుని india వచ్చి ఓ జాబ్ ఎత్తుక్కుని హాయిగా సెటిల్ అయిపోదాం అని చెప్పి ఏదో ప్లాన్ ఉండాలి కదా. ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్లాన్ ఉండాలి. డౌన్ the line ఒక ఐదేళ్ళు పదేళ్ళ తర్వాత ఏం చేద్దాం అని చెప్పి ఆ అబ్బాయి ప్లాన్ అది. అనుకున్నట్టుగానే మొదటి సంవత్సరం అయ్యేసరికి అప్పులన్నీ తీర్చేశాడు. ఈలోపు ఆ అబ్బాయికి ఏదో పెళ్లి సంబంధం వచ్చింది. మిడిల్ క్లాస్ అయినా కానీ అమెరికాలో ఉన్నాడు, IT job కదా వస్తుంది ఆబ్వియస్లీ. సో అమ్మాయి ఏమో ఇంజనీరింగ్ చదివిందట. సరే ఇక్కడ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ అబ్బాయి వాళ్ళ అక్క బావ అందరూ వెళ్ళి ఆ పిల్లని చూసి వచ్చారు. అమ్మాయి బాగుంది, కుటుంబం కూడా బాగుందని అనుకున్నారు వాళ్ళు. సో అమెరికా నుంచి I mean మనవాడు అమెరికా నుండి ఈ అబ్బాయి అమ్మాయి పెళ్ళి ఆ పెళ్లి కూతురు ఫోన్ మాట్లాడుకుంటూ ఉన్నారు. సరే ఒకళ్ళ ఇష్టాలు ఒకళ్ళు, ఎవరి ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అన్నీ మాట్లాడుకుని ఓకే చెప్పుకున్నారండి. పెళ్ళికి ముహూర్తం పెట్టిన తర్వాత అబ్బాయి ఒక నెల రోజులు సెలవు పెట్టి india వచ్చాడు. పెళ్లి చేసుకోవడం పెద్ద పెద్ద విషయం ఉందండి, డబ్బులు ఉంటే అన్నీ అయిపోతాయి కదా, అయిపోయింది పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయ్యాక అప్పగింతలు అవుతాయి కదా, అటు నుంచి అటు అమ్మాయిని అత్తగారింటికి తీసుకెళ్ళటం, అక్కడ అక్కడ ఏదైనా వ్రతం చేసుకుంటారు, లేకపోతే ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్తారు. సో పెళ్లి మండపం దగ్గర నుండి కారులో అత్తగారింటికి బయలుదేరారు. ఆ పెళ్లి కూతురు ఎందుకో ముభావంగా ఉందండి. సరే బెంగ ఉంటుంది కదా, ఎక్కువ కదిలించలేదు, ఏమన్నా మాట్లాడడానికి ప్రయత్నించినా ఎక్కువ మాట్లాడలేదు, కదిలించలేదు. దగ్గరే వాళ్ళ ఊరేం బాగా దూరం ఏం కాదు, ఇది రెండు పక్క దగ్గర దగ్గరే. ఆ రోజు ఇంటికి వెళ్ళారు వాళ్ళు. ఊరు వెళ్ళిన తర్వాత ఏం చెప్పారంటే, బాబు రెస్ట్ తీసుకుంటారు బాబు, పడుకోని తొందరగానే, పొద్దున్నే మళ్ళీ వ్రతం ఉంది, తొందరగా లేవాలని చెప్పారు. పొద్దున్నే లేచి చూసేసరికి అమ్మాయి ఇంట్లో లేదండి. అదేంటి అని కంగారు పడిపోయి అటు చూసి ఇటు చూసి భయం వేసి అమ్మాయి వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు కంగారు పడకండి, ఇక్కడే ఉంది మా అమ్మాయి, బెంగ పెట్టేసుకుందంట, చిన్నపిల్ల కదండి, ఏమనుకోకండి బాబు అన్నారు. పోన్లేరా బాబు బతికించింది అనుకుని, సరే వాళ్ళ ప్రోగ్రామ్ ఫెయిల్ అయిపోయింది కానీ సుఖాంతమైంది కదా అనుకుని అప్పటికి ఊరుకుని మధ్యాహ్నం అబ్బాయి వాళ్ళు బయలుదేరి అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చారండి, భార్య వాళ్ళ ఇంటికి వచ్చారు. ఏమైందని అడిగితే వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళ అమ్మాయినే అందరి ముందు పెట్టి, అంటే వాళ్ళ అబ్బాయి ఈ భర్త అత్తమామల ముందు పెట్టే, ఏమే నీకు అసలు బుద్ధి ఉందా లేదా, ఇంకా చిన్నపిల్లవు అనుకుంటున్నావా, పరువు గల కుటుంబం చేసే పనేనా ఇది అసలు అని చెప్పి బాగా తిట్టి, అబ్బాయికి కూడా బాగా నచ్చ చెప్పి ఏమనుకో బాబు, నాలుగు రోజులు అమ్మాయికి నాలుగు రోజులు ఉంటే అమ్మాయికి భయం పోతుంది, అమ్మాయి చాలా మంచి పిల్ల అది ఇది అని చెప్పి, చిన్నప్పటి నుండి ఎప్పుడూ కనీసం చదువు నిమిత్తం కూడా మమ్మల్ని వదలలేదు కదా అని చెప్పి సర్ది చెప్పారు. సరే అత్తగారింటికి రమ్మంటే నేను రానుగాక రానంటుంది అమ్మాయి. రెండు రోజులు ఆగి వస్తుందిలే అని చెప్పి వీళ్ళు ఏదో ఫస్ట్ నైట్ ఏదో అరేంజ్ చేశారు.
ఆ రోజు కూడా అమ్మాయి అదే డైలాగ్ వచ్చింది, అంత బాగానే ఉంది, బట్ లోపలికి వచ్చిన తర్వాత నాకు ఇంకా టైం కావాలందట. సరే కనీసం మాట్లాడు మాట్లాడుకోవచ్చు కదా కుదురుగా కూర్చుని, ఏం చేద్దాం ఏంటని చెప్తే దానికి కూడా నాలుగు రోజులు టైం కావాలి. సరే అదేదో సినిమాలో అన్నట్టు అన్ని హాల్లోనే అన్నట్టు నాలుగు రోజులు టైం అడుగుతుంది అమ్మాయి. చిత్రమైన విషయం, అలా చూస్తుండగానే పెళ్లి కోసం పెట్టిన లీవ్ అయిపోయింది. అబ్బాయి అమెరికా వెళ్ళే రోజు హైదరాబాద్ వచ్చి అబ్బాయికి సెండ్ ఆఫ్ ఇద్దామని చెప్పి అందరూ బయలుదేరుతుంటే నేను రానుగాక రానని పట్టుబట్టింది అమ్మాయి. పెళ్ళి అయితే అయింది కానివ్వండి, అబ్బాయికి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ ఎవరికి మనశ్శాంతి లేదు. సరే ఈ అబ్బాయి యూఎస్ వెళ్ళిపోయాడండి. వెళ్ళిన వెంటనే మీకు తెలిసిందే కదా IT వాళ్ళ పరిస్థితి, చూడడానికి చాలా గ్రీన్గా కనిపిస్తూ ఉంటుంది. బట్ వెళ్ళిన తర్వాత బోల్డ్ అంత పెండింగ్ టాస్క్, వాడికి బోల్డ్ అంత పని ఉంది, దాంట్లో బిజీ అయిపోయాడు. ఇక వీకెండ్ మాత్రం ఫోన్ చేస్తున్నాడు, అబ్బాయి అమ్మాయి మాట్లాడుకుంటున్నారు, భార్య భర్తలు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. అబ్బాయి తన భార్య వీసాకు కావాల్సిన డాక్యుమెంటేషన్ అంతా రెడీ చేశాడు. ఈ అమ్మాయి చిన్న చిన్న చేంజెస్ అవి ఉన్నాయి పాస్పోర్ట్లో, అవన్నీ అయిపోయినాయి. Then visa వచ్చేసింది అమ్మాయికి. సరే వచ్చింది కదా అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పి, ఇక మంచి రోజు చూడండి అమ్మాయి యూఎస్ బయలుదేరడానికి నేను టికెట్ బుక్ చేస్తా అని చెప్తే, ఈ ప్రాసెస్ అంతా అయ్యే వరకు బాగానే ఉందండి. అదంతా అయ్యాక టికెట్ కూడా బుక్ అయిన తర్వాత తనకు అమెరికా రావడం ఇష్టం లేదని చెప్పింది. అదేంటది అంటే ఏం లేదట, వాళ్ళ అమ్మ నాన్న వదిలి రావడం ఇష్టం లేదట. సరే ఈ రోజు ఒక్కొక్క రోజు ఒక్కలా మాట్లాడుతుంది. పొద్దున్నే వాళ్ళ ఆవకాయలో మాగాయ కలుపుకుని తిందేమో కొంచెం తిక్క తిక్క ప్రవర్తిస్తుందని చెప్పి రెండు రోజులు ఆగి, అది కాదమ్మా మా బుజ్జి కాదు, మా బంగాళాదుంప బజ్జీ కాదు అని బ్రతిమాలితే ఆ అమ్మాయి అతని లాలింపుకి కరిగిపోయి నేల అందంగా క్యూట్గా చెప్పిందంట, లేదు నేను వేరే అబ్బాయిని ప్రేమించాను, ఆ అబ్బాయిని వదిలి రాలేను అని చెప్పి. నీ అమ్మ కడుపు కాల ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదే నాకు అని చెప్తే, సరే ఏం చెప్తుంది మరి, ఏం చేస్తాడు మరి వీడు, షాక్లో ఉండిపోయాడు అనమాట. పరిస్థితి చూసి గమనించిన తర్వాత ఎవరికన్నా తగులుతుంది కదా నా మాత్రం షాక్. ఆ షాక్లో ఉండిపోయేవాడు ఆ కుర్రాడు వాళ్ళ ఇంటి దగ్గర చెప్పాలా లేదా తెలియదు, తనతో అయితే ఫోన్స్ మాట్లాడట్లేదు, ఇక చేయటం మానేశాడు అనమాట. అలాగే ఏదో ఒక వేరే లోకల్లో ఉండిపోయినట్టు అక్కడ వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేయట్లేదు, ఈ అమ్మాయి కూడా ఫోన్ చేయట్లేదు. రెండు నెలలు అయిపోయిందండి. ఒకరోజు ఎవరో తన వాట్సాప్కి మెసేజ్ పెట్టారు. ఏమని, బాబు నువ్వు నీ భార్యను కాపురానికి తీసుకెళ్ళటం లేదట, నీ మీద కంప్లైంట్ ఇచ్చారు అని. మళ్ళీ షాకు, బుర్ర తిరిగిపోయింది. అదేంటి మాస్టారు, ఆ అమ్మాయికి నాకు ఏదో అమ్మాయి నాకేదో కథ చెప్పిందయ్యా, వాళ్ళ కంప్లైంట్ ఇవ్వడం ఏంటి, ఇస్తే నేను ఇవ్వాలి కదా అని చెప్పి ఎవరు ఇంతకీ మెసేజ్ చేసిందని చెప్తే ఎవరో పోలీస్ అని మెసేజ్ చేశాడు. అవన్నీ మాకు తెలియదండి, మీరు ఒకసారి పోలీస్ స్టేషన్కి రావాలన్నారు. ఆ కుర్రాడేమో, బాబు నేను వేరే దేశంలో ఉన్నాను, నా ఫోన్ నెంబర్ చూసినా తెలియాలి కదా మీకు, ఇప్పటికప్పుడు ఎలా వస్తానండి అంటే, లేదు రావాల్సిందే, నువ్వు కావాలంటే నెల తర్వాత రాగానే ఈలోపు మీ అమ్మ నాన్న మీ అక్క బావ మొత్తం అందరి మీద కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళని రమ్మని చెప్పు, వాళ్ళకు కూడా మేము ఫోన్ చేసి చెప్తాం, అప్పుడు కూడా రాకపోతే మేము యాక్షన్ తీసుకోవడం ఉంటుందని చెప్పి చెప్పారండి. ఎవరికైనా ఎలా ఉంటుందండి ఆ టైంలో బాగా టెన్షన్ పడిపోయి, ఏమండి వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, పైగా మా అక్క పెళ్లి చేసుకుని ఎప్పుడో వెళ్ళిపోయింది, వాళ్ళు వేరే ఊర్లో ఉంటారు, అసలు నేను కావాలితే వస్తాను, కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి ఒక గంట సేపు బతిమాలాక ఆయన ఏదో చెప్పాడు. మొత్తానికి ఇంక ఈయనకు ఒప్పుకోక తప్పలేదు, మీకు అర్థం చేసుకోండి ఆయన ఏం చెప్పుంటాడో, వీళ్ళు ఈయన దేనికి ఒప్పుకున్నాడు ఈ కుర్రాడు అని చెప్పి వెంటనే ఆఫీస్లో పర్మిషన్ తీసుకుని ఇంట్లో ఇంటి india వద్దామని చెప్పి డిసైడ్ అయ్యాడండి కుర్రాడు. ఇంతలో మర్నాడే వాళ్ళ అక్క ఫోన్ చేసి, ఏంట్రా ఇది పోలీస్ కేసు అది అంటున్నారు, అసలు మీకు ఎవరు చెప్పారు, I mean మీ ఇద్దరి మధ్యన ఏం గొడవ జరిగింది, పోలీస్ స్టేషన్ దాకా ఎందుకు వెళ్ళింది మ్యాటర్ అని చెప్తే ఈ కుర్రా టెన్షన్ పడి అసలు అక్క మీకెవరు చెప్పారే పోలీస్ కేసు అయిందని చెప్తే పోలీసులే ఫోన్ చేసి చెప్పారట. అదేంటి నాకు టైం ఇస్తాను మాట ఇచ్చాడు, దాని దగ్గర మళ్ళీ నా దగ్గర బేరం పెట్టాడు అని చెప్పి కంగారు పడి వెంటనే ఫోన్ చేస్తే ఆ పోలీసులు అతను అన్నాడు, జస్ట్ ఫోన్ చేసి ఇన్ఫామ్ చేశాం కదండి, మాకు డ్యూటీ అది చేసి చెప్పాలి, లేకపోతే ఇబ్బంది అయిపోద్ది మాకు, వాళ్ళు ఏం రావక్కర్లేదు, అబ్బాయి india లో లేరని చెప్పి మేము రాసేసుకున్నాం ఆల్రెడీ అని చెప్పి చెప్పాడు. కానీ విషయం ఏంటంటే అమ్మాయి వాళ్ళు డిఎస్పీ ఆఫీస్ వీళ్ళ దగ్గరికి వెళ్ళి పోలీసులు సరిగ్గా రెస్పాండ్ అవ్వడం లేదని అబ్బాయితో compromise అయిపోయారని చెప్పి కంప్లైంట్ ఇస్తే వాళ్ళకి తప్పక మరి ప్రెషర్ పెడతారు కదా, అబ్బాయి తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఒకసారి రండి పోలీస్ స్టేషన్కి అని చెప్పి పిలిచారండి. ఈ డ్రామా అంతా చూడండి, దారుణం కదా అసలు. అక్కడెక్కడో ఉండి అకారణంగా ఫ్యామిలీని పోలీస్ స్టేషన్కి రమ్మంటారంటే రమ్మంటున్నారంటే ఎలా ఉంటుంది, వాడి మనసు ఎట్లా ఉంటుంది అసలు. కానీ ఏం చేయగలడు, తప్పలేదు. వాళ్ళందరూ మొత్తం పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. అక్కడ మళ్ళీ యాజ్ యూజువల్ ఎప్పటిలాగా పెద్ద డ్రామా నడిచింది. వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్లో ఉండిపోయారు, వాళ్ళు టెన్షన్లో ఉండిపోయారు, ఇది ఏంటి ఏం జరుగుతుంది, వాళ్ళకి అసలు ఏ క్లూ లేదు కదా. చివరిలో వాళ్ళు అన్న మాట ఏంటంటే అండి, అమ్మాయి తరపు వాళ్ళు అన్న మాట అంటే, మీ అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, ఈ అన్ని కేసులు కనుక మేము ఫైల్ చేస్తే వాడు ఇరుక్కుపోతాడు, ఇక్కడ మీరు ఇరుక్కుపోతారు, అక్కడ వారు ఇరుక్కుపోతారు, కాబట్టి కోటి రూపాయలు ఇస్తే విడాకులు ఇచ్చేస్తుంది అమ్మాయి, ఇక కేసులు అది ఏమీ ఉండవు అని చెప్పి ప్రపోజల్ పెట్టారు. స్టేషన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళకి రగిలిపోయి కోపం వచ్చేసి సో చివరికి ఏం చెప్పారంటే, ఏదైతే అది అవుతుంది, వాళ్ళు అడిగినట్టు డబ్బులు ఇచ్చి సెటిల్ చేసుకునే సమస్య లేదు, ఆ డబ్బులు ఏవో కోర్టుకు తిరగడానికి ఖర్చు పెడదామని చెప్పి స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారండి. ఏమండి చిత్రమైన విషయం ఏంటంటే, పోలీసులు ఇలా పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది, అసలు మీరు ఎందుకు వెళ్ళారు పోలీస్ స్టేషన్ కానీ ఒక మాట కనుక్కోవడానికి అమ్మాయికి ఫోన్ చేసినా అమ్మాయి తల్లిదండ్రులకు ఫోన్ చేసినా వాళ్ళు రీచ్ కాలేకపోయారు. వీళ్ళెవరు, ఈ అబ్బాయి అసలు రీచ్ కాలేకపోయాడు, అబ్బాయి ఫోన్ తీయట్లేదు వాళ్ళు. సరే వాళ్ళు అలా డిసైడ్ అయ్యారు డబ్బులు ఇవ్వకూడదని, కోర్టులోనే fight చేద్దామని డిసైడ్ అయ్యారు. అలా ఒకదాని తర్వాత వాళ్ళు కేసులు వేస్తూనే ఉన్నారు. ఎంక్వైరీ పేరుతో, కేసుల పేరుతో వీళ్ళని అదే పేరెంట్స్ ఇంకా వాళ్ళ అక్క బావని ఫ్యామిలీని ఇబ్బంది పెడుతున్నారు. ఒక ఆరు నెలలు ఇదంతా భరించారండి. ఆ అబ్బాయి ఏమనుకున్నాడంటే, ఒకసారి నేను india వెళ్ళి ఆ కేసెస్లో కోర్టులో ఏదో అటెండ్ అయ్యి వచ్చేస్తే వాళ్ళ పేరెంట్స్కి ఇంత టెన్షన్ ఉండదు కదా అని చెప్పి విషయం తెలుసుకుందాం, ఈలోపు కూర్చొని మాట్లాడితే కూడా ఏదైనా మాట వింటారేమో అని చెప్పి india వచ్చాడండి.
అలాగే india వచ్చే ముందు తన మీద ఆల్రెడీ అరెస్ట్ వారెంట్ ఉంది, రీకాల్ చేయించుకుని ఆ రీకాల్ చేయించడానికి లకారం ఖర్చు అయింది, ఆ ఖర్చు పెట్టుకున్నాడు. తప్పుతుందా? ఇచ్చాడు, మరి తప్పదు కదండి, డబ్బులే డబ్బులు. india వచ్చాడండి. ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ దగ్గర మొదలు అతను ఏదో ఇంటర్నేషనల్ క్రిమినల్ లాగా ట్రీట్ చేస్తూ ఈ ఈ అబ్బాయి india వచ్చాడని తెలిసి వాళ్ళు ఇంకొక కొత్త కేసు ఫైల్ చేశారండి. ఇక పోలీస్ స్టేషను, court, పోలీసులు, లాయర్లు, ఎక్కడికి వెళ్ళు, ఏ పనికన్నా సరే యాభై వేలకు తక్కువ ఎవరు అడగట్లా. ఏంటి ఇంత దారుణంగా ఉంది అసలు? పెళ్ళై ఒక్క రోజు కూడా కాపురం చేయకుండా ఇంత చేయొచ్చా? ఇలా ఖర్చు పెట్టుకుంటూ పోతే ఎన్నాళ్ళు వస్తే దాచుకున్న డబ్బులు? ఉద్యోగం చేస్తే కోట్లు కోట్లు ఏమైనా మిగిలితాయండి. ఆ అబ్బాయికి ఎక్కడ లేని టెన్షన్ మొదలైంది. ఆ టైంలో అండి అతని పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి ఒక ఆర్డర్ తెచ్చుకున్నారు వాళ్ళు. మరి పాస్పోర్ట్ ఇచ్చేసి తిరిగి వెళ్ళేది ఎలా? వాళ్ళు ఏం చెప్తారండి, పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేసినా వాళ్ళు సింపుల్గా ఏం చెప్తారు, అడ్వకేట్లు ఏం చెప్తారు, నువ్వు కోర్టులో పిటిషన్ వేసుకోవా, దాందే ఉంది ఇస్తారు మనకి, పర్మిషన్ ఇస్తారు, చాలామందికి ఇచ్చారు. విదేశాల్లో జాబ్ అని చెప్తే వెంటనే ఏం పాస్పోర్ట్ అలా హ్యాండ్ ఓవర్ చేసుకోరు, టైం ఇస్తారు, డెడ్ లైన్ పెడతారు, ఆ టైంలో మళ్ళీ ఒకసారి india రావాలి అని చెప్పారు. మరి ఆ పిటిషన్కి డబ్బులు ఖర్చు అవుతాయంటే అవుతాయండి. ఎప్పుడు వస్తుందని జడ్జిమెంట్ తెలియదండి. బాబు ఇదంతా పడలేమని చెప్పి వాళ్ళ అడ్వకేట్తో మాట్లాడి, ఏమండి బాబు వాళ్ళు ఏదో settlement అడుగుతున్నారు కదా, ఒకసారి settlement కూర్చోబెట్టండి, ఒక్కసారి మాట్లాడదామండి అని చెప్పి అడిగాడు ఈ అబ్బాయి. తప్పలేదు మరి పరిస్థితులండి. సో కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత అమ్మాయి వాళ్ళు కోటి రూపాయలకి ఎక్కడ తగ్గట్లా, కోటే కోటి రూపాయలకి ఎక్కడ తగ్గట్లా. సరే ఈ అబ్బాయి వాళ్ళకి కొంచెం వివరంగా, కోపం ఉన్నా మనసులో విపరీతమైన కోపం ఉన్నా కానీ వాళ్ళకి కొంచెం వివరంగా చెప్పాడు, మా దగ్గర ఏ ఆస్తి పాస్తులు లేవని తెలుసు, ఉద్యోగం మీద అంత డబ్బు ఎక్కడ మిగులుతుందండి? ఇప్పటి వరకు తన ఓపెన్గా నా బ్యాంక్స్లో ఇదిగో నేను ఇరవై ఎనిమిది లక్షలు సేవ్ చేసుకున్నాను, కావాలంటే అవి ఇచ్చేస్తా అని చెప్పి అతను బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి చూపించాడండి వాళ్ళకి, ఇదిగో నేను సేవింగ్స్లో పెట్టుకున్న డబ్బులు, ఇంతకు మించి రూపాయి లేదు నా దగ్గర, పైగా నగలన్నీ నీ దగ్గరే ఉన్నాయి అని చెప్తే అండి వాళ్ళు మొత్తాన్ని గీచి గీచి నలభై లక్షలు ఒప్పుకున్నారండి. పోరాడితే పోరాడొచ్చు, వాళ్ళు వేసి వాళ్ళు వేసినవన్నీ ఫాల్స్ కేసులు అని చెప్పి, కానీ ఎప్పుడు అది ఆ కేసులన్నీ కొలుక్కొచ్చేసరికి పుణ్యకాలం కాస్త అయిపోద్ది. ఈయన కర్ర పట్టుకుని నడుచుకుంటే వెళ్ళాలి, బాబు బాగున్నావా అని వెళ్ళి ఆయన కోర్టుకు వెళ్ళి కెరీర్ పోతుంది, మనశ్శాంతి పోతుంది. సరే అండి నలభై లక్షలు ఇస్తాను ఒప్పుకున్నాడు, అగ్రిమెంట్ చేశాడు. ఆయన దగ్గర ఉన్న డబ్బులు కాకుండా పాపం పర్సనల్ లోన్ తీసుకుని మొత్తం అంతా కలిపి ఆ అమౌంట్ ఇచ్చేసి ఆ కేసుల నుంచి బయటపడ్డాడండి. దేవుడా ముందు ఈ పేడ పోతే చాలు నాకు అనుకుని బయటపడ్డాడు. వెంటనే యుఎస్ వెళ్ళిపోయాడు మనాడు. వెళ్ళాడు, వెళ్ళిన నెలలకే ఆయన తండ్రి మరణం. ఈ బెంగలు, ఈ court కేసులు ఇవన్నీ చూసి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు కదా ఎవడని. గౌరవంగా గౌరవంగా చిన్నప్పటి నుంచి నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు గౌరవంగా బ్రతికిన వాళ్ళు, ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళిన వాళ్ళు, నువ్వు రోజుకు ఒక కేసు ఇంతమంది ఇన్ని రకాలుగా మాట్లాడుతుంటే ఎవడు పడితే ఆడు. ఏమండి అవతల పక్క వాళ్ళ వయసుకి కూడా మర్యాద ఇవ్వకుండా మాట్లాడితే ఎవడు తట్టుకుంటాడండి? ఆయన ఆ బెంగ వల్లే పోయాడు, అనారోగ్యం ఏం లేదు ఆయనకి, బెంగ, కేవలం బెంగ, చనిపోయాడు. మరి తల్లి ఒక్కదాన్ని అలా వదిలేలేడు కదా. సరే ఆయన తిరిగి వచ్చి ఆవిడ వదలలేక ఏం చేస్తాం మన కర్మ ఎట్లా ఉందనుకుని అక్కడ యుఎస్లో రిజైన్ చేసేసి india వచ్చి ఇక్కడ ఒక కొత్త జాబ్ వెతుక్కొని ఒక రెంటెడ్ హౌస్లో ఉంటున్నారండి తల్లి కొడుకు.
ఇంకో పెళ్లి చేసుకోరా బాబు అని అడిగింది ఆవిడ. ఓ సంవత్సరం పోయిన తర్వాత బాబు నీకు దండం బాబు అని చెప్పి ఊరుకున్నాడు ఆయన. ఆ టైంలో అబ్బాయి నాతో అన్న మాట అండి, మాస్టారు కొద్ది కొద్దిగా పోగేసుకుని అక్కకి పెళ్లి చేసి ఒక్కో మెట్టు ఎక్కుతూ అప్పులన్నీ తీర్చుకుని పెళ్లి చేసుకుని అమ్మయ్య ఒక లైన్లో పడ్డాను బాబు అనుకునేసరికి మళ్ళీ ఎక్కడైతే మొదలు పెట్టానో అక్కడికే వచ్చి పడ్డాం మాస్టర్ ఇక్కడ అని చెప్పి. నిజమే కదండి. నాకు ఏం గుర్తొచ్చిందంటే అప్పట్లో ఈ ప్రత్యేక telangana ఇంకో పక్కన సమైక్యాంధ్ర ఉద్యమాలు జరుగుతున్నాయి, మంచి పీక్స్లో ఉంది. ఆ టైంలో నాకు ఏదో జాబ్, కొత్త జాబ్ దొరికింది, దాని దానికి ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఏదో కావాలంటే తీసుకురావడానికి ఇంటికి వెళ్ళాను నేను. తప్పక వెళ్ళాలి, లేకపోతే ట్రావెల్ చేయను ఆ టైంలో. స్టార్ట్ అవుతున్నా, బ్యాక్ వస్తున్నా హైదరాబాద్కి. సో స్టార్ట్ అవుతుంటే బస్సులో బస్సులో వస్తున్నాను. సగం దూరం వచ్చిన తర్వాత తెలిసింది అక్కడ బాగా గొడవలు జరుగుతున్నాయండి, బస్సుల మీద రాళ్ళది వేస్తున్నారట. సో ట్రావెల్స్ వాళ్ళందరూ కామన్గా డిసైడ్ అయ్యారు, బాబు వెనక్కి తిప్పండి బాబు, సేఫ్ సెక్యూరిటీ ముఖ్యం అని చెప్పి వెనక్కి తిరిగి వచ్చేసింది. అంటే రాత్రి ఎనిమిది గంటలకు బస్సు ఎక్కి రాత్రంతా ప్రయాణం చేసి తెల్లవారుజామున ఐదు గంటలకి నేను ఎక్కడ ఎక్కానో అక్కడ దిగా బస్సు. నాకు అదే గుర్తొచ్చింది. సో వైకుంఠపాళిలో చూడండి, వైకుంఠానికి చేరుకోవడానికి ముందు రెండు లైన్ల ముందు అంధకాసురుడు అని ఉంటాడు ఓ పాము గారు. అది మింగిందంటే డైరెక్ట్గా ఫస్ట్ గడి కోతి దగ్గరికి వచ్చేస్తాం. జీవితం కూడా అలాగే ఉంటుందండి. అయితే అండి ఆ తర్వాత ఇక చెప్తా, ఇంకా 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 ఉంది, అయిపోలేదు. ఆ తర్వాత అబ్బాయి వాళ్ళ అక్కగారు, అంటే ఈ ఈ అక్కగారు ఉన్నారు కదా, వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లో సెటిల్ అనమాట. వాళ్ళ అత్తగారి సైడ్ ఎవరో ఒక అమ్మాయి తెలుసు, నా పెళ్ళైనప్పటి నుంచి తెలుసు అమ్మాయి నాకు, చాలా మంచి పిల్లరా, సో నీ గురించి మొత్తం తెలుసు, అసలు మీకు పెళ్ళైంది కానీ ఒక్కరోజు కూడా కాపురం చేయలేదని ఈ కేసులు ఫాల్స్ కేసులు అని అన్నీ తెలుసు వాళ్ళకి, పెళ్లి చేసుకోరా అని చెప్పి బతిమాలితే ఒప్పుకోలేదు కుర్రాడు. మొత్తానికి బలవంతంగా ఒప్పించారండి, మళ్ళీ పెళ్లి చేశారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు, అమ్మాయి అబ్బాయి, బాబు ఇది జరిగిందండి బాబు, నా జీవితంలో ట్విస్టులు చాలా, ఇంకెంతకు మించి తట్టుకోలేనని చెప్తే అమ్మాయి కూడా ఓకే అంది, అన్నిటికీ పెళ్లి చేసుకున్నారు. సరే తప్పదు కదా, బేరం ఒప్పుకున్నాక తప్పుద్ది ఏంటి, అక్క బావ అమ్మ అంత తగ్గ ఇబ్బంది పెడితే చేసుకోవాలి కదా, చేసుకున్నాడు. కాకపోతే ఈసారి మనాడికి పాపం పాపకర్మలన్నీ పూర్తయిన వెంటనే మంచి పాప దొరికింది. అంటే వాళ్ళు నాకు బాగా తెలిసిన వాళ్ళని, అందుకే నేను సరదాగా అంటున్నాను. సో వాళ్ళిద్దరికీ కూడా జీవితం పట్ల చక్కనైన అవగాహన ఉందండి. కష్టపడి పనిచేద్దాం, అందంగా సెటిల్ అవుదాం అని చెప్పి డిసైడ్ అయ్యి ఇద్దరూ మంచి జాబుల్లో <clears throat> ఇద్దరు మంచి జాబులు తెచ్చుకున్నారు. వేరే దేశంలో ఒక పిఆర్ పిఆర్ వీసా తెచ్చుకుని వాళ్ళకి అక్కడికి షిఫ్ట్ అయ్యారండి. ఎవరెవరు వెళ్ళారు? ఈ అబ్బాయి, తను చేసుకున్న అమ్మాయి భార్య, తన తల్లి, ముగ్గురు వెళ్ళారు. ముగ్గురు అక్కడికి వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యారండి, అక్కడ జాబ్ చేసుకుంటున్నారు. వాళ్ళకి ఒక పాప ఇప్పుడు. మరి అన్యాయం చేసింది కదా అమ్మాయి, వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళ గురించి ఇక ఆలోచించడం కూడా మానేశారండి వీళ్ళు. కాకపోతే టైం మనం అనుకున్నామే కర్మ అని ఒకటి ఉంటుంది కదా, అది వదలదు కదండి. ఆ అమ్మాయి మరి ఈయనతో విడిపోయి, ఆ మొదట అమ్మాయి ఈయనతో విడిపోయిన తర్వాత ఆమె లవర్ అని చెప్తుంది కదా, ఆమెను పెళ్లి చేసుకుందట, అతన్ని పెళ్లి చేసుకుందట. వాళ్ళది సామాజిక స్థితులు కానీ ఆర్థిక పరిస్థితులు కానీ కంప్లీట్గా డిఫరెన్స్. ఆ అమ్మాయి జీవితంలో జరగకుండా జరిగిపోయిందండి. ఆవిడ బ్రతికి లేదు కాబట్టి అంతకంటే ఎక్కువ మాట్లాడొద్దు. ఆ విషయం కూడా ఒకరోజు పేపర్లో వస్తే న్యూస్ చూస్తే తెలిసింది వీళ్ళకి.
ఆ న్యూస్ చూసిన తర్వాత అబ్బాయి ఏడ్చాడట ఆ రోజు, అయ్యో తింగరబుచ్చి ఎంత తప్పుడు నిర్ణయాలు తీసుకుంది ఒకదాని తర్వాత ఒకటని. అంతే అండి, ఎవరి మీద ఎక్కువ కోపం కానీ ద్వేషం కానీ మిమ్మల్ని మోసం చేసినా సరే పెట్టుకోవద్దు, మీకే నష్టం. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని నుండి బయటపడడం ఎలా, మనం బాగుపడడం ఎలా, మిగిలినవన్నీ మనకు అనవసరం అండి. కర్మ, కాలం, ప్రకృతి, దేవుడు వాటి పని అవి చేస్తాయి. మీరు మీ పని చేసుకోండి. ఇంకో వాయిదాలో ఇంకో మంచి విషయంతో కలుద్దామండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.